ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. అయితే బాబా చెప్పారు కదా, ఇప్పుడు రివైజ్ కోర్సు నడవాలి అని. రివైజ్ కోర్సు మీరు నడిపిస్తారా లేకపోతే నేను నడిపిస్తానా? చదివించినంత వరకే కదా నా బాధ్యత, ఇంకా మీరే రివైజ్ చేసుకుని ముందుకు వెళ్ళాలి అన్నది బాబా చెప్పారు కదా. అయితే ఇంకా మురళి ఉంది, దాని గురించి ఈరోజు మళ్ళీ తెలుసుకుందాం. మహావాక్యాలు ఏం చెప్తున్నారు రివైజ్ కోర్సు గురించి. బాబా అంటున్నారు కొంతమంది సమయాన్ని పోగొట్టుకుంటున్నారు అని. అయితే బాబాకు చూస్తే ఏమనిపిస్తుందో తెలుసా? దయ వస్తుంది. కానీ దయతో పాటు వెనువంట ఏంటి, బాబాకి దయతో పాటు వెనువంట ఏదైతే సంబంధం ఉందో ఆ సంబంధం కూడా ఆకర్షిస్తుంది కదా. ఇప్పుడిప్పుడే బాబా నుండి సెలవు తీసుకొని సాకార రూపంలో వెళ్ళి వారికి ధ్యాస ఇప్పించాలి అని మనసులో అనిపిస్తుంది కదా. అనిపిస్తుందా లేదా? కానీ సాకార రూపం యొక్క పాత్ర పూర్తయిపోయింది, అందువలన దూరం నుండి శక్తిని ఇస్తున్నారు బాబా. ఇంకా సాకారంలోకి వచ్చి చదివించడం ఇదంతా పూర్తి అయిపోయింది కదా, అందుకే దూరం నుంచి శక్తిని ఇస్తున్నాను అని అంటున్నారు. బాబా ఎలా అయితే సాకారంలో ఎర్ర జెండా చూపించేవారో అలాగే వతనంలో కూడా చూపిస్తున్నారు. కానీ అవ్యక్తి రసాన్ని, అవ్యక్తి సహాయాన్ని చాలా కొద్ది మంది తీసుకుంటున్నారు అని బాబా అంటున్నారు. అవ్యక్తి రసాన్ని, అవ్యక్తి సహాయాన్ని అవ్యక్తమై బాబా సహాయం చేస్తున్నారు, అది చాలా కొద్ది మంది మాత్రమే తీసుకుంటున్నారని అంటున్నారనమాట. మార్గంలో నడుస్తున్నప్పుడు ఏవైతే విఘ్నాలు వస్తున్నాయో ఆ విఘ్నాలు దాటడానికి ముఖ్యంగా ఏ శక్తి కావాలి? మార్గంలో నడిచేటప్పుడు రకరకాలుగా విఘ్నాలు వస్తాయి కదా, మరి ఆ విఘ్నాలన్నీ దాటాలంటే మనకి ఏ శక్తి కావాలి అని అడుగుతున్నారు బాబా. సహన శక్తి కావాలి. సహన శక్తి కంటే ముందు ఏ శక్తి కావాలి? మళ్ళీ బాబా అడుగుతున్నారు, సహన శక్తి కావాలి. మరి సహన శక్తి కంటే ముందు ఇంకే శక్తి కావాలి? విఘ్నాలు వేసేది ఎవరు? మాయని చెప్పాను కదా. ఆ విఘ్నాలు దాటడానికి మొదట పరిశీలన శక్తి కావాలి, తర్వాత నిర్ణయ శక్తి కావాలి. ఇది మాయ లేదా ఆయుధార్థం అని పరిశీలించాలి.
లాభమా లేక నష్టమా? మనకు వచ్చే విఘ్నాలు ఈ విధంగా పరిశీలించాలి అంటున్నారు. ఈ విఘ్నం వల్ల మనకు లాభం ఉంటుందా, నష్టం ఉంటుందా, మాయ లేకపోతే అల్పకాలిక ప్రాప్తయా లేక సదాకాలిక ప్రాప్తయా, ఇలా ఎప్పుడైతే నిర్ణయం చేస్తారో ఆ నిర్ణయం తర్వాతే సహనశక్తి వస్తుంది అని బాబా అంటున్నారు. మొదట పరిశీలించాలి, తర్వాత నిర్ణయించాలి. ఎవరికైతే నిర్ణయ శక్తి ఎక్కువ ఉంటుందో వారు ఎప్పుడు కూడా ఓడిపోరు. వాటమి నుండి రక్షించుకోవడానికి మీ నిర్ణయ శక్తి మరియు పరిశీలన శక్తిని పెంచుకోవాలి. నిర్ణయ శక్తిని పెంచుకోవడానికి ఏం పురుషార్థం చేయాలి బాబా అడుగుతున్నారు. స్మృతి యాత్ర అని మీరు వెంటనే చెప్పేస్తారు, కానీ స్మృతి యాత్రకు కూడా బలం ఇచ్చే జ్ఞానం అంటే తెలివి ఏమిటి, ఇది కూడా బుద్ధిలో స్పష్టంగా ఉండాలి కదా. స్మృతి యాత్ర అని చెప్పేస్తాం, కానీ స్మృతి యాత్రానికి కూడా బలం ఇచ్చే జ్ఞానం అంటే తెలివి ఏమిటి, ఇది కూడా బుద్ధిలో స్పష్టంగా ఉండాలి కదా. మొత్తం అయితే ఉంచుకున్నారు, కానీ మొత్తంలో అక్కడక్కడ మరల మరల పోతుంది. స్కూల్లో కూడా పిల్లలు ఒకరిని చూసి ఒకరు కాపీ చేసి లెక్కల్లో టోటల్ని తీసుకొచ్చేస్తారు, కానీ మాస్టర్ ఇది ఎలా చేశారని అడిగితే అయోమయం అయిపోతారు కదా, ఎందుకంటే అక్కడ కాపీ చేశారు కాబట్టి. మరి చెప్పలేదు బాబా మళ్ళీ మాస్టర్ అడిగారంటే మళ్ళీ చెప్పలేరు కదా, అయోమయం అయిపోతారు. అలాగే మీరు కూడా మొత్తం మీద స్మృతి యాత్ర అని చెప్తున్నారు, కానీ అది ఎలా అవుతుంది అనేది కూడా తెలుసుకోవాలి. కనుక నిర్ణయశక్తిని పెంచుకోవడానికి ముఖ్యంగా ఏ విషయం అవసరము? మనం నిర్ణయశక్తి పెంచుకోవాలంటే ముఖ్యంగా మనకి ఏ విషయం అవసరము? విచార సాగర మంత్రం చేయాలి. విచార సాగర మంత్రం చేస్తూ చేస్తూ సాగరంలోని మునిగిపోతే కొంతమంది విచార సాగర మంత్రం చేయడానికి కూర్చుంటారు, కానీ కొన్ని కొన్ని ఆలలు వచ్చి వెంట తీసుకువెళ్ళిపోతాయి. ఎవరికైనా శారీరక శక్తి తక్కువైతే బలమైన ఆహారం ఇస్తారు కదా. అలాగే నిర్ణయశక్తిని వృద్ధి చేసుకోవడానికి ఆహారం ముందే చెప్పాను కదా. ఏం చెప్పారు బాబా? నిర్ణయశక్తి పెరగడానికి ఆహారం ముందే అశరీర నిరాకారి మరియు కర్మతో అతీతంగా అవ్వాలి అని.
నిరాకారి లేక అశరీర స్థితి బుద్ధి వారికి కానీ కర్మలో అతీతంగా ఉండాలి. ప్రతి కర్మ చూసి వీరు అతీతమైన వారు అని ఇతరులు భావించాలి. కర్మ చేస్తూ కర్మకు అతీతంగా ఉండడం. వీరు అలౌకికం వారు కాదు, లౌకికం వారు కాదు, అలౌకికం వారు అని భావించాలి. మనం కర్మ చేస్తూ కూడా మన మనసు బుద్ధి అలౌకికంగా ఉందా లౌకికంగా ఉన్నదా అన్నది మనకి తెలుస్తుంది, ఇతరులకు కూడా తెలిసిపోతుంది మన స్థితి ఎలా ఉంది అని. ఇతరులు ఆ విధంగా భావించాలి, వీళ్ళు లౌకికం కాదు అలౌకిక స్థితిలో ఉన్నారు అని భావించాలి అంటున్నారు. కనుక నిర్ణయ శక్తిని పెంచుకుంటే అందుకు చాలా అవసరం. ఎంతగా ఈ విషయాలను ధారణ చేస్తారో అంత మీ విఘ్నాలను తొలగించుకోగలరు, మరియు సృష్టిలో వచ్చే విఘ్నాల నుండి కూడా రక్షించుకోగలరు. శిక్షణ అయితే చాలా లభిస్తుంది, కానీ ఇప్పుడు ఏం చేయాలి? శిక్షణ స్వరూపంగా అవ్వాలి. శిక్షణ మరియు మీ స్వధర్మం వేరు కాకూడదు. మీ స్వరూపమే శిక్షణ ఇవ్వాలి. స్వరూపం ద్వారా శిక్షణ ఇవ్వవచ్చు. కొన్ని విషయాలలో వాణి ద్వారా శిక్షణ ఇవ్వలేరు. మీ స్వరూపం ద్వారా శిక్షణ ఇవ్వాలి అంటున్నారు. మన స్వరూపం చూస్తేనే వాళ్ళకి శిక్షణ ఆ అనుభవం అయిపోవాలి అంటున్నారు అనమాట. అప్పుడు శిక్షణ స్వరూపం అయ్యి మీ స్వరూపం ద్వారా శిక్షణనివ్వాలి. శిక్షణ అయితే చాలా లభించింది, కోర్సు పూర్తి అయిపోయింది కదా అని బాబా అంటున్నారు. రివైజ్ కోర్సు గురించి చెప్పారు కదా బాబా. ఇంకా మనకి ఇంకో పార్ట్ ఉంది, ఇది రెండో పార్టు. అదే రివాజ్ కోర్సు మురళీలు చదివితే శంకర్ పార్టీ వాళ్ళు శంకర్ పార్టీకి వెళ్ళిపోయారు అని అంటున్నారు, కానీ అవేమి కాదు. అసలు అలా నిజంగా అలా అయితే స్పెషల్గా అదే సపరేట్గా అవ్యక్త మురళీలు తెచ్చుకొని చదవలసిన అవసరం ఏముంది ఎవరికైనా? సండే సండే కూడా చదవకూడదు కదా అవ్యక్తమని పేరు పెట్టి, అవునా కాదా? ఇది ఎంతవరకు కరెక్టు అంటే ఇది ఎంతవరకు కరెక్టు కాదా అనేది కామెంట్ చేయండి. అవ్యక్త మురళీలు చదివిన వాళ్ళందరినీ శంకర్ పార్టీ వాళ్ళని సపరేట్గా చూడడం ఈ విధంగా అంటున్నారనమాట. అయితే దీని గురించి కామెంట్ చేయండి, మీకు ఏం అర్థమైంది సాకార మురళి గురించి అవ్యక్త మురళి గురించి అని. బాబా అయితే చెప్తున్నారు కదా, రివైజ్ చేసుకోవాలి, మొత్తం మురళీలని చదివేయాలి. ఎంతవరకు ఈ మురళీలు ఉత్సాహ ఉల్లాసాలతో కంప్లీట్ చేస్తున్నారో నేను ఇప్పుడు వతనంలో ఉండి చూస్తున్నాను, సహాయం చేస్తున్నాను, అవ్యక్తమయ్యి శక్తినిస్తున్నాను. అవి కొద్ది మంది మాత్రమే అనుభవం చేసుకుంటున్నారు, మిగతా పిల్లలు చేసుకోలేకపోతున్నారని కూడా బాబా చెప్పడం జరిగింది కదా ఈ మురళిలో.
ఓం శాంతి.